ఎంత బాగా ఇచ్చేసారో కదా, కొంచెం సర్కిల్స్ డిజైన్ లో ప్రింట్ అయితే వస్తుంది. ఇది మొత్తం చూసినా కదా జరీ మీద స్టోన్ వర్క్ వస్తుంది, గోల్డెన్ స్టోన్ వర్క్. అసలు ఎంత గ్రాండ్ గా ఉందో శారీ కూడా మీకు చూసుకుంటే ఈజీ ఫాల్ అయిపోతుందండి. మొత్తము మీకు ఏంటంటే కట్ వర్క్ వస్తుంది, దాని మీద లీఫ్ వీవింగ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా జాల్ డిజైన్ వచ్చి మంచి లైట్ మనకి స్కై బ్లూ అండి. అండ్ ఫస్ట్ శారీ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది కదా, స్మూత్ షిమ్మర్ వస్తుంది. హెవీ డోలా మీద మనకి ఇక్కడ ఓపెన్ బోర్డర్ వస్తుంది. అందులో మీకు ఎలిఫెంట్ అనేది చూసారా ఎంత బాగా కనిపిస్తుందో ఆ జరీతో. జార్జెట్ బేస్ లో వస్తుంది, సేమ్ కలర్ శారీ ఫ్యాబ్రిక్ లో టజల్స్ ఉంటాయి. ఇదంతా కూడా మీకు ప్రింటెడ్ బుట్ట అండి. టూ సైడ్స్ కూడా స్వరోస్కి స్టోన్ వర్క్, మధ్యలో గ్యాప్ లో స్టోన్ వర్క్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు. హలో అండి, so once again welcome back to our channel. So ఈరోజు మీ అందరి కోసం బెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. శారీస్లో చక్కగా మీకు డైలీ వేర్ ఉన్నాయి, వర్క్ బ్లౌజ్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, డోలా హెవీ క్వాలిటీ అండ్ అలాగే మీకు ప్రీమియం కలెక్షన్స్, కాంట్రాస్ట్ బ్లౌజెస్ కావాలి అనుకున్నా, పట్టు శారీస్ కావాలి అనుకున్నా, మీకు డైలీ వేర్ కాన్సెప్ట్స్లో, క్యాటలాగ్స్లో అండ్ అలాగే పట్టు శారీస్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే కంప్లీట్లీ మీకు మిక్సింగ్ ఆఫ్ వెరైటీస్ అయితే చేయబోతున్నానండి. అంటే వీడియో మీకు కలెక్షన్స్ అనేది మీకు వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మీరు షాప్కి విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ తెలియాలి కదా. మనం ప్రెసెంట్ అయితే ఉన్నాం shree maruti silk house అండి. మనకి మదీనాలో 94 బస్ స్టాప్లో పక్కనే లెఫ్ట్ సైడ్లో అయితే లొకేట్ అయి ఉంటుంది shree maruti silk house. మనకి 30 years plus oldest shop అని కూడా చెప్పొచ్చు. కంప్లీట్గా మీకు డైలీ వేర్ నుంచి ప్యూర్ పట్టు శారీస్ వరకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అండి డైలీ వేర్లో అయితే కనుక. మీకు ఇంకా మేమేంటంటే ఇక్కడ వెరైటీస్ చూసుకోవచ్చండి. క్యాటలాగ్స్ ఐటమ్స్ కానీ, మీకు ఫ్యాన్సీ కానీ, పట్టు కానీ, సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ ఇట్లా చాలా రకాలు ఉంటాయి. సో మీ బిజినెస్కి సంబంధించిన బెస్ట్ కలెక్షన్స్ కావాలనుకుంటే ఒక్కసారి షాప్కి అయితే విజిట్ చేయండి. మీరు లేదు రాలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. హోల్సేలర్స్ వాళ్ళకి డైలీ గ్రూప్ అప్డేట్స్ వస్తుంటాయి. సో ఇక్కడ మీకు పార్సిల్స్ కూడా ఇట్లా ప్యాకింగ్ చేసి పంపిస్తుంటారు అనమాట, డిస్పాచ్ చేస్తుంటారు. 100% ట్రస్టబుల్ షాపే ఉంటుంది, జెన్యూన్ షాపు. 30 years plus అంటే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఆల్మోస్ట్. ఇంకా ఈరోజు వీడియోలో నేను కొన్ని శారీస్ అయితే నేను తీసుకొని కలెక్షన్స్ అన్ని కూడా విత్ ప్రైజెస్తో పాటు అయితే మెన్షన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో మీకు ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి క్యాట్లాగ్ ఐటమ్ అండి. చక్కగా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, జార్జెట్ బేస్లో వస్తుంది. సేమ్ కలర్ శారీ ఫ్యాబ్రిక్లో టజల్స్ ఉంటాయి. పళ్ళు పాట అయితే ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. శారీ మొత్తం మీరు చూసుకున్నట్టయితే ఇట్లా ఫ్లవర్ డిజైన్తో చిన్న చిన్న షిమ్మర్ జరీ లైన్స్ రావడం వల్ల శారీ అనేది కూడా మీకు షైన్ అవుతుంది బాగా. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి, చాలా మంచిగా ఇచ్చారనమాట కలర్ కాంబినేషన్స్.
ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ లైట్ అని, డార్క్ అని, డస్టీ అని, ఫ్లవర్ చేంజెస్లో చాలా రకాలు ఉంటాయి. వెరైటీస్ అయితే చేంజెస్ అయితేనే ఉంటాయి. వీడియోలో జస్ట్ వన్ డిజైన్ అయితే షో చేస్తున్నాను. శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 345 రూపీస్ పడుతుందండి. శారీ పిక్చర్ కూడా మీకు అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. Only for 345 rupees. So next కూడా చూసుకుంటే ఫ్యాన్సీ వెరైటీ అండి. మీకు 500 ప్లస్ ఐటము, కానీ ఈ రోజు అయితే 415కి ఆఫర్లో వచ్చేసింది. 415 రూపాయలు మాత్రమే. నార్మల్లీ అయితే మొన్నటి వరకు సేల్ చేసింది 500 రూపీస్. సో పళ్ళు పార్ట్ అంటే డిజిటల్ ప్రింట్ స్టైల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అట్లానే ఉంటుందండి, డిజిటల్ ప్రింట్ బ్లౌజే వస్తుంది. శారీ మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మీకు ప్రింటెడ్ బుట్ట అండి. టూ సైడ్స్ కూడా మనకి ఏంటంటే డబుల్ జరీ షైనింగ్ ఉంటుంది కదా, జకాట్ బోర్డర్ అంటారు. సో అట్లాంటి కాంబినేషన్లో అయితే శారీ ఉంటుంది, బోర్డర్ కానీ ఇదంతా కూడా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ వస్తుంది. బోర్డర్లో అయితే మీకు డార్క్ వస్తుంది, శారీ కలర్ వచ్చేసరికి లైట్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా మీకు 6 కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. శారీ ఎగ్జాక్ట్లీ లుక్ కూడా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రైస్ మాత్రం 415 రూపాయలు పడుతుందండి, only for 415 rupees. So next sari చూడండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే తీసుకొచ్చేసాను. వర్క్ శారీ డిఫరెంట్ స్టైల్లో అనమాట. కట్ వర్క్, మీకు శారీలోనే కట్ వర్క్ వచ్చి మధ్యలో మీకు స్టోన్ వస్తుంది అనమాట. కంప్లీట్లీ శారీ డిజైన్ కూడా అయితే చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. శారీ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది కలెక్షన్. ఇదంతా క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఫోర్ సైడ్స్ కూడా చక్కగా మీకు సిరోస్కి స్టోన్ వర్క్, మధ్యలో గ్యాప్లో స్టోన్ వర్క్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు వచ్చేస్తుందండి, కంప్లీట్లీ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇట్లానే రన్నింగే ఉంటుంది. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుందండి. సో బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఎట్లా వస్తుంది. ఇదిగోండి, ఇట్లా హ్యాండ్స్ వరకు ఇట్లా బార్డర్ వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా రన్నింగ్ ఉండి. సో ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఒక్కసారి చూసుకుంటే డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి, మంచిగా డార్క్ గ్రీన్ కానీ, ఇది చూడండి wine colour, yellow colour, purple colour, next వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అన్నమాట. ఇంత హెవీ వర్క్ శారీ ప్రైస్ ఎంత అనుకున్నారో తెలుసా? ఓన్లీ 495 రూపీస్ మాత్రమే, 495 రూపాయలు పడుతుందండి శారీ ప్రైస్. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే కంప్లీట్లీ మీకు సాటిన్ బేస్లో వస్తుంది. ప్యూర్ అంటే ప్యూర్ సాటిన్ అండి. నిజంగా అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉంది. ఇందులో చూడొచ్చు మీకు హజ్రక్ పళ్ళు వస్తుంది, బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా హజ్రక్ అని చెప్పేసి, హజ్రక్ పళ్ళు అండ్ హజ్రక్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇంకా శారీ మొత్తం డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో కదా, కొంచెం సర్కిల్స్ డిజైన్లో ప్రింట్ అయితే వస్తుంది. కట్టుకున్నా కూడా సూపర్ లుక్ ఉంటుందండి. ఇందులో కలర్స్ చూడండి మంచిగా డార్క్లో వచ్చినాయి అనమాట. డార్క్ గ్రీన్ వచ్చింది అండ్ ఇది బ్లూ అండి. బ్లూలో కూడా డిఫరెంట్ షేడ్ అనమాట, పీకాక్ బ్లూ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి కదా, సో అట్లా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు రెడ్ కలర్, ఇది ఒక బ్లూ అండి. అండ్ ఇంకొక నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కూడా. అబ్బా ఎంత బాగుందో చూసారా బ్లాక్ కూడా.
మంచి 6 కలర్స్ కూడా చాలా మంచిగా ఇచ్చేసారు. సో ఈ శారీ ప్రైస్ అయితే ఓన్లీ 450 రూపీస్ పడుతుంది. ఈ విధంగా ఉంటుందండి శారీ కూడా. నేనైతే ఏ 700 ప్లస్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఓన్లీ 450. ప్యూర్ సాటిన్, హజ్రక్ పళ్ళు, అజ్రక్ ప్రింట్ బ్లౌజ్. సో నెక్స్ట్ అయితే అండి క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లోనే వర్క్ శారీస్ అన్నమాట. ఇది మొత్తం చూసినా కదా, జరీ మీద స్టోన్ వర్క్ వస్తుంది, గోల్డెన్ స్టోన్ వర్క్. అండ్ మీకు పింక్ కలర్, బ్లూ కలర్తో మీకు ఎంబ్రాయిడరీ వచ్చి దాని అవుట్లైన్ అంతా కూడా గోల్డెన్ జరీతో అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం ఇట్లాంటి బుట్టాస్ అండ్ బోర్డర్ అయితే మీకు రన్నింగ్ అవుతాయి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. అండ్ బ్లౌజ్కి కూడా మీకు ఇట్లా హ్యాండ్స్కి మొత్తం జరీ వస్తుంది, అక్కడక్కడ మీకు థ్రెడ్ బుటాస్ అయితే ఉంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే మీరు చూసుకోవచ్చు. ఇట్లా మీకు 6 కలర్స్ వస్తాయండి. 6 కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఈ శారీస్ అయితే బయట మార్కెట్లో మీకు 650 ప్లస్ సేల్ చేస్తున్నారు, కానీ ఇక్కడ ఎంతైనా హోల్సేల్లో బిగ్గెస్ట్ హోల్సేల్ అంటే ప్రైసే డిఫరెన్స్ ఉంటుందండి. ఇక్కడ జస్ట్ ఓన్లీ 580 రూపీస్ మాత్రమే. శారీ కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 580 రూపీస్ అండి. సో నెక్స్ట్ అండి, వర్క్లోనే మీకు డిఫరెంట్ కావాలి అనుకునే వాళ్ళకి సో డిఫరెంట్. ఇది స్మూత్ కొంచెం స్పేస్ సిల్క్ కాంబినేషన్లో ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ శారీ మొత్తం ఇది కూడా చూసుకుంటే ఇట్లా వస్తుందండి. మొత్తం మీకు ఇక్కడ చూసినా కదా వర్క్ అన్నమాట. కొంచెం ఇది షైనింగ్ వస్తుంది కాబట్టి షిమ్మర్ బేస్లో ఉంటుంది కాబట్టి కొంచెం వీడియోస్లో అయితే క్లియర్గా కనిపించకపోవచ్చు. చూడండి ఇట్లా వస్తుంది మొత్తము. మీకు ఏంటంటే కట్ వర్క్ వస్తుంది, దాని మీద లీఫ్ వీవింగ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా జాల్ డిజైన్ వచ్చి కాపర్ జరీ స్టోన్ వర్క్ ఇచ్చేస్తారనమాట. అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్లీ కాంట్రాస్ట్ వస్తుందండి, ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి. సేమ్ మీకు బ్లౌజ్లో ఉన్న డిజైన్ శారీలో కూడా బోర్డర్లో అయితే ఇచ్చేసారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. శారీ ప్రైస్ కూడా మీకు 660 రూపాయలు పడుతుందండి ఈచ్ వన్ శారీ వచ్చేసరికి. సో ఇట్లా వస్తుంది, చూసారా ఎంత బాగున్నాయో మంచి కలర్ కాంబినేషన్స్. 6 కూడా డిఫరెంట్ కలర్స్ చాలా బాగా ఇచ్చేసారు. బ్లౌజ్ వర్క్ అంతా కూడా మీకు శారీ లుక్ తెలియాలి అనుకుంటే కూడా ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ ఫర్ 660 రూపీస్ మాత్రమే, 660 రూపాయలు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంకొక ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తున్నా అండి. మంచి హెవీ డోలా, హెవీ డోలా మీద మనకి ఇక్కడ ఓపెన్ బోర్డర్ వస్తుంది. అందులో మీకు ఎలిఫెంట్ అనేది చూసారా ఎంత బాగా కనిపిస్తుందో ఆ జరీతో. ప్లస్ శారీ మొత్తం కూడా చిన్న చిన్న మీకు జరీ బుటాస్ ఉంటాయండి. శారీ మొత్తము పైన బోర్డర్లో వచ్చేసరికి చిన్న ఎలిఫెంట్ ఉంటుంది, కింద కొంచెం పెద్దగా ఇచ్చేసారు డిజైన్ అయితే. ఇందులో కూడా ఒక్కసారి మీకు పళ్ళు అంతా చూసుకుందాము. బ్లౌజ్ అండి, బ్లౌజ్లో కాంట్రాస్ట్ వచ్చి బుటాస్ ఉంటాయి అన్నమాట. పళ్ళులో కూడా వచ్చేసరికి ఈ విధంగా పళ్ళు పాటు వస్తుంది. ఇదిగో ఇది పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే కనుక ఇట్లా వచ్చేస్తుంది. డిఫరెంట్ కలర్, మంచి రన్నింగ్ డిజైన్, చిన్న బుట్టాతో గోల్డెన్ బుట్టాతో శారీ మాత్రం ఎలిఫెంట్ లో వస్తుందండి బోర్డర్ అంతా కూడా. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, మీకు గ్రీన్, పింక్, డార్క్ గ్రీను, అండ్ మనకి కొంచెం వైన్ కలర్, నెక్స్ట్ రత్నావళి కలర్. ఇట్లా మీకు 6 కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ 590 రూపీస్ పడుతుంది, 590 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ కూడా క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లో శారీలో మీకు షిమ్మర్ వస్తే ఇంకెంత షైన్ అవుతుందో తెలుసా. అది కూడా వర్క్ శారీ అయితే అబ్బా అస్సలు చూడనే అవసరం లేదు, అసలు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు చూడాల్సింది ఏంటంటే ప్రైస్, ఎంత ప్రైస్లో ఉంది అని చెప్పేసి ఆ ప్రైస్ కూడా నేను మీకైతే చెప్తాను. అండ్ ఫస్ట్ శారీ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది కదా, స్మూత్ షిమ్మర్ వస్తుంది, మొత్తం కట్ వర్క్ వస్తుందండి, సిరోస్కి వర్క్ వస్తుంది అనమాట వైట్, దాని మీద అంతా కూడా కర్దానా వర్క్ వస్తుంది శారీ మొత్తం. అక్కడక్కడ మీకు ఇట్లా చిన్న ఇట్లా బుటాస్ లాగా బంచెస్ లాగా ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే కంప్లీట్లీ ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, ఇట్లా బ్లౌజ్ పింక్ కలర్లో చూసారా. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇచ్చారండి డిజైన్ అయితే మనకి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నెక్కి హ్యాండ్స్కి ఇచ్చేసారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఇట్లా వస్తున్నాయండి, అన్నిటికీ కాంట్రాస్ట్ వస్తుంది కలర్ కాంబినేషన్స్. నాకైతే శారీ ఫ్యాబ్రిక్ శారీ డిజైన్ అయితే అసలు సూపర్ నచ్చేసిందండి, చాలా చాలా మంచిగా ఇచ్చారు చూడండి కాంట్రాస్ట్లో. అండ్ పింక్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇట్లా 6 కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి 620 రూపీస్ అండి, 620 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ పట్టు ఐటమ్ కూడా కవర్ చేసేసినాను. అంటే చెప్పాను కదా మీ అందరికీ ఒకటే వీడియోలో అన్ని రకాలు చూపించేస్తాను డిజైన్స్ అని చెప్పేసి. పట్టు ఐటమ్ మీకు రిచ్ పళ్ళు, మీకు ఇంకొక new design new colour combinations అయితే తీసుకొచ్చేసాము. చాలా చాలా మంచిగా ఉన్నాయి. సో ఎవ్వరు నేనైతే మిస్ చేయరనే అనుకుంటున్నాను, ఎందుకంటే new colour combinations new design కాబట్టి. మంచి లైట్ మనకి స్కై బ్లూ అండి, సీ గ్రీన్ అని కూడా అంటారు. సో అందులో ఏంటంటే మీకు రన్నింగ్ డిజైన్ ఇదైతే మాత్రము బోర్డర్స్లో మీకు పర్ల్ స్టోన్ జరీ వస్తుంది. కాకపోతే శారీలో మాత్రం డిజైన్ మారిపోయింది. ఇట్లా మీకు క్రాస్ లెహరియా స్టైల్లో మొత్తం వీవింగ్ వచ్చిందండి, వీవింగ్ లైన్స్ వచ్చేసాయి ఈ విధంగా. అండ్ మనకి బ్లౌజ్ చూసుకున్నా ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో వర్క్ చూస్తే మీ అందరికీ అర్థమైపోయింది అనుకుంటున్నాను ఎంత డిఫరెంట్ ఉంది అని చెప్పేసి. శారీ బ్లౌజ్ అండి, ఇది కూడా sari lavender blouse purple colour, yellow colour and sky blue colour blouse. Light pista green shade sari ఉంది, డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది. సో ఇట్లా అన్నమాట. 6 కూడా different different colour combination set అయితే వచ్చింది. 595 రూపీస్ పడుతుంది, 595 రూపాయలు. శారీ డిజైన్ కూడా ఎగ్జాక్ట్లీ అయితే ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అయితే తీసుకొచ్చేసాను. మంచిగా షిమ్మర్ అండి. సో ఎంత బాగుందో చూసారా శారీ. నేను కొంచెం పెద్ద ఫోల్డింగ్లో ఓపెన్ చేస్తాను, చూడొచ్చు. ఇట్లా వచ్చేస్తుంది చూడు.
సో రిచ్ పళ్ళు ఇచ్చారు, పళ్ళుకి టజిల్స్ అయితే ఉంటుంది. అసలు ఎంత గ్రాండ్గా ఉందో శారీ కూడా మీకు చూసుకుంటే ఈజీ ఫాల్ అయిపోతుందండి. చక్కగా లైట్ వెయిట్ పట్టు అనమాట. ఇదంతా జరీ కదా, మధ్యలో అక్కడక్కడ మనకి బోర్డర్లో ఉన్న కలర్తో థ్రెడ్ వస్తుంది. శారీలో బోర్డర్స్లో కూడా మనకి సిల్వర్ వన్ వచ్చేసరికి మనకి మ్యాంగో డిజైన్ అనేది గోల్డెన్, దాంట్లో మీనా వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ అయితే కనుక. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చండి, చాలా డిఫరెంట్ ఉంటాయి కలర్ కాంబినేషన్స్, ఇట్లా వస్తాయి మీకు. ఇది కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. ఏ శారీ అయినా కూడా మనకి సింగిల్స్ అనే అవైలబుల్గా లేదు, కంప్లీట్లీ సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటాయి. కొన్ని ఏంటంటే కొన్ని డిజైన్స్లో 4 కలర్స్ వస్తాయి సెట్కి, కొన్ని డిజైన్స్లో మీకు 6, కొన్ని డిజైన్స్లో 8 అట్లా వస్తాయి అన్నమాట. సో ఏదైనా కూడా సెట్ వైజ్ ఐటమ్ అయితే తీసుకోవాలి. ఇందులో అయితే మీకు 8 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. ఇక్కడ పెడుతున్నాను చూడండి, కొంచెం అక్కడ ప్లేస్ సరిపోవట్లేదు అందుకని ఇక్కడ పెట్టాను. ఇక్కడ వరకు చూసారా, 8 కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 1090 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ శారీ అయితే కనుక. ఈజీగా మనం 1500 2000 వరకు కూడా రీసేల్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి చూపించాల్సినవి, కాకపోతే వీడియో లెంగ్త్ అయిపోతుందని కొన్ని మాత్రమే శాంపిల్స్గా షేర్ చేశాను వీడియోలో. మీకు ఈ వీడియోలో చూపించిన కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. షాప్కి వస్తే సింగిల్ సెట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ అయితే మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది ఉంటుంది. సో చూసారు కదండి, బెస్ట్ కలెక్షన్స్ రాబోయే మనకి దసరా, దివాళీ, మ్యారేజ్ సీజన్కి మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశాను. ఇంకా మీకు డైలీ అప్డేట్స్ కోసం హోల్సేల్ గ్రూప్లో కూడా అయితే యాడ్ అవ్వచ్చండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేసి డీటెయిల్స్ అయితే తెలుసు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.